బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
నా పేరు శ్యామ్ చరణ్, నేను విజయవాడలో చదువుతున్నా. నా సాక్ష్యం ఏమంటే, గత పోయిన సంవత్సరం అంతా దేవుడు నాకు కాపాడి నా చదువుల పట్ల, నా స్టడీస్ పట్ల ఏ ఏ విషయంలోనా కానీ నేను క్లాసెస్ అటెండ్ కాలేకపోయినా కానీ దాని పట్ల దేవుడు తన కృప ఉంచి నన్ను అందరికన్నా ఉన్నత స్థితిలో ఉంచినాడు. ఇది కేవలం మా అయ్యగారు అమ్మగారు వారు చేసిన ప్రార్థన వల్లే నాకు అందుని బట్టి అయ్యగారు అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన ప్రతి వారికి కూడా వందనాలు.
కడవూరు. నా పేరు సువర్ణమ్మ. నా సాక్ష్యం ఏమంటే, పోయిన వారం నాకు చాలా బాగాలేనట్లు గ్యాస్ ట్రబుల్ పట్టుకొని చాలా బాగాలేనట్లుంది. అమ్మగారికి ఫోన్ చేసిన, అమ్మగారు ప్రార్థన చేసింది. అమ్మ నీ శాలలో సాక్ష్యం చెప్తాను అనుకున్నది. తండ్రి నీ చిత్తమైతే నాకు బాగా అయితే నీ శాలలో సాక్ష్యం చెప్తాను అనుకుని 3 సుక్కలు వేసి రక్తము నీటిలో వేసుకుని తాగినమ్మడే దేవుడు నన్ను స్వస్థపరిచాడు. అదేగాక ఎన్నో మేలులు చేశాడు. నన్ను చచ్చిపోయిన స్థితిలో ఉన్నా కూడా అమ్మగారు ప్రార్థన ద్వారా నేను బతుకుతున్నాను. ఇదే నా సాక్ష్యము. ఇక్కడ వచ్చిన వారికి అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు. నా పేరు శ్యామ్ కిరణ్, నాది ఇదే ఊరే. నా సాక్ష్యం ఏమంటే, గత వారం నుంచి నిన్నటి వరకు నాకు ఎగ్జామ్స్ జరిగాయి. అమ్మగారి ప్రార్థన వల్లనే అన్ని ఎగ్జామ్స్ బాగా రాశాను. అయితే మొన్నటి దినాన లాస్ట్ ఎగ్జామ్ రోజు ముందు నాకు విపరీతమైన జ్వరం వచ్చింది. అలాగే అమ్మగారితో ప్రార్థన చేయించుకున్నాను. అమ్మగారే సాక్ష్యం చెప్తాను అనుకో తమ్ముడు, దేవుడు సహాయం చేస్తా అన్నారు. అలాగే ప్రార్థన చేసుకున్నాను. అదేవిధంగా ఎగ్జామ్ కూడా మంచిగా రాశాను. నాకున్న జ్వరాన్ని కూడా దేవుడు ముట్టి స్వస్థపరిచాడు. ఇదే నా సాక్ష్యం.
మా ఊరు గుడికల్లో. నా పేరు మార్తమ్మ. అయ్యకి అమ్మకి వందనాలు, దేవునికి వందనాలు. నాకు సాక్ష్యం ఏమంటే, వలసకి వెళ్ళినాము. పని చేస్తున్నప్పుడు చేతులు జోములు పట్టేటివి. నా కుమారుడు కానీ మనిషికి బాగలేదన్నట్టు ఉండేది. మరి గోడ కానీ నాకు తలకి తగిలింది. అన్నీ మేలు చేసినాడు దేవుడు. తండ్రి నీ శాలకు నాకు సాక్ష్యం చెప్తాను అన్నా కానీ దేవుడు మేలు చేసినాడు. ఇదే నాకు సాక్ష్యం.
నా పేరు మేరీ. మేము ప్రస్తుతం ఇదే ఊరిలో ఉంటున్నాం. నా సాక్ష్యం ఏమంటే, గడిచిన వారంలో మా పెద్దబాబు చిన్నబాబు ఇద్దరు ఎగ్జామ్స్, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసినారు. దేవుడు మహాకృపను బట్టి వాళ్ళు ఎగ్జామ్స్ అన్నిటి విషయంలో తోడుగా ఉన్నాడు దేవుడు. మరి చిన్నబాబు విషయంలో మేము 10th class బన్వాస్లో కంప్లీట్ చేసిన తర్వాత ఇంటర్మీడియట్కి మేము అటు ఇటు ఆలోచన చేసుకుంటూ 3 మంత్స్ లేట్ అయిపోయింది. ఆ తర్వాత 3 నెలల తర్వాత విజయవాడలో జాయిన్ చేయించినాము.
అక్కడ సిలబస్ అర్థమవుతుందో లేదో అనుకొని బాధపడినాము. కానీ అమ్మ ద్వారా ప్రార్థన చేయించుకొని అక్కడ మేము వెళ్ళాలా లేదా అనే ఆలోచనతో కూడా మేము ఉన్నప్పుడు అమ్మని ప్రార్థన అడిగి ప్రార్థన చేయించుకున్నప్పుడు పంపించండి అమ్మ అన్నప్పుడు పంపించినాము. అలాగనే దేవుడు ఆ బాబు విషయంలో కూడా లేట్గా జాయిన్ అయినప్పటికీ సిలబస్ బాగా అర్థం అవటం సహాయం చేసి మంచి స్థానంలో, క్లాస్లో మంచి స్థానంలో దేవుడు ఆ బిడ్డని నిలబెట్టినాడు. ఎగ్జామ్స్ అన్ని విషయంలో తోడుగా ఉండి సంవత్సరం అంతట్లో మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నడిపించినాడు. అందుని బట్టి దేవునికి వందనాలు. అదేవిధంగా రెండో కుమారుడు సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు లాస్ట్ ఎగ్జామ్ మూమెంట్లో విపరీతమైన జ్వరం వచ్చింది. ప్రతిరోజు అమ్మతో ప్రార్థన చేయించుకొని ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేవాడు. ఇంకా లాస్ట్ ఎగ్జామ్కి చాలా ఫీవర్ వచ్చింది. ఇంకా మళ్ళీ అమ్మతో ప్రార్థన చేయించుకున్నాడు. అమ్మ ధైర్యం చెప్పి, ఏం కాదు తమ్ముడు, సాక్ష్యం చెప్పి ప్రేయర్ చేసుకో, సాక్ష్యం చెప్తానని అన్నని ప్రేయర్ చేసి వాటర్ ఇచ్చింది. ఆ విధంగా దేవుడు ఆ రోజు రాత్రి స్వస్థపరిచినాడు. ఉదయం ఎగ్జామ్కి తోడుగా ఉండి బాగా రాయించినాడు. అవి ఇద్దరి విషయంలో దేవుడు చేసిన మేళ్ళకి వేలాది వందనాలు. ప్రతి విషయంలోనూ బిడ్డలు హాస్టల్లో ఉన్నప్పుడు, ఎగ్జామ్స్ ఉన్నప్పుడు, ఆరోగ్యం విషయంలో సంవత్సరం అంతట్లో అమ్మతో ప్రార్థన చేయించుకుంటూ వచ్చినాను. కేవలం మా అమ్మ ప్రార్థన బట్టే నా బిడ్డలు ఇద్దరు అన్నిట్లలో ముందు ఇప్పటి వరకు దేవుడు తోడుగా ఉన్నాడని నమ్ముచున్నాను. అందుని బట్టి ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి నా యొక్క వందనాలు. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ నా యొక్క వందనాలు.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. పంట వస్తేనైనా బాగా పంట వస్తేనే బెతేశాలలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. దేవుడు మంచి పంటనిచ్చాడు, మిరకాయలు కూడా తెచ్చాను. దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇంకో సాక్ష్యం ఏమంటే, మా అన్నకు బేదలు పెట్టుకొని, నీళ్ళ బేదలు పెట్టుకొని మా అన్నకు మరి రక్తం బేదలు కూడా పెట్టుకునేవే. మనోజ్ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యాడు మా అన్న. శనివారం రోజు, నిన్న శనివారం కానీ పోయిన శనివారం శనాంగా ఆడ బాగా కాలే. ఇంకా మళ్ళీ రాత్రి నైట్ 2 గంటలప్పుడు మా అన్నను మరి కర్నూలుకు రాసి ఇచ్చాడు మనోజ్ సారు. ప్రభువా, మా అన్నకు మేము ఆసుపత్రిలో పోయినాము. తండ్రి, మా అన్నకు కూడా బాగా బేదలు బాగా అయితేనైనా రక్తం బేదలు పెట్టుకునేవే నీ బెతేల్ స్వస్థశాలలో సాక్ష్యం పలుకుతాను నైనా ప్రభు అనుకున్నాను. దేవుడు కూడా బాగా చేశాడు. మా అన్న, మా తమ్ముడు కూడా అమ్మతో ప్రార్థన చేయించాడు. అమ్మగారి ప్రార్థన బట్టి కూడా బేదలు బాగా అయినవి. మా అన్నకు మరి అన్నయ్య కూడా బాగుండే ఆరోగ్యంగా ఉన్నాడు. మళ్ళీ అమ్మగారు అయ్యగారు ప్రార్థన వల్ల మా అన్న కూడా మంచి ఆరోగ్యం ఇచ్చాడు. దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి నాకు వందనాలు.